సార్ ఇప్పుడు ఆరుగురు ధర్మశాస్త్ర ధర్మాసనం పెద్దలతోటి నిర్ణయం జరిగింది ఏడుగురు దాని మీద స్పందన.
ఏడుగురిది ఏడుగురిది అది ఎన్నాళ్ళుగానో పెండింగ్లో ఉంది. ఇన్ఫ్యాక్ట్ మా ముఖ్యమంత్రి గారు గతంలో గతంలో కూడా ఈ వర్గీకరణని మరి సమర్థించినట్టుగానే నాకున్న సమాచారం. అలాగే మరి కూటమిలో భాగస్వాములైన భారతీయ జనతా పార్టీ కూడా మరి పెద్దలు నరేంద్ర మోడీ గారు మొన్న ఎన్నికల ముందు హైదరాబాద్ వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారిని కూడా చాలా స్పష్టంగా ఆయన కోరుకోవటం, ఇలా చేయటం న్యాయం అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. నిజమైన అసలు రిజర్వేషన్ ఎందుకు పెట్టారు అన్నది మనం ఆలోచిస్తే, రిజర్వేషన్ అండర్ ప్రివిలేజ్డ్ ఎవరైనా ఉంటే సమాన అవకాశాలు లేని వారికి అవకాశం ఇవ్వటం కోసం ఈ విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఈ రిజర్వేషన్ అనే వ్యవస్థ వచ్చింది. ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గాల్లోనే ఒక పర్టికులర్ సామాజిక వర్గం, అంటే పేర్లు అనవసరం, ఒక పర్టికులర్ సామాజిక వర్గం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళింది కాబట్టి వేరే మన కృష్ణమాదిగ గారికి సంబంధించిన సామాజిక వర్గం వారు ఎక్కువగా ఇంకా ఆ రిజర్వేషన్ ఫలాల్ని అందుకోలేకపోతున్నారు. కాబట్టి ఇప్పుడు రిజర్వేషన్ ఎంత పెట్టారు, అప్పర్ కాస్ట్లో వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఇంత ముందు నుంచి ఉన్నాయి కాబట్టి వారు తదుపరి అవకాశాలను కూడా ఈజీగా అందిపుచ్చుకోగలరు. సో కాబట్టి గతంలో అవకాశం దక్కని వారికి అవకాశం రావాలి అంటే రిజర్వేషన్లు ఉండాలి అని బీసీ రిజర్వేషన్లు, ఎస్సీ రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఆ ఎస్సీ రిజర్వేషన్స్లో ఒక పర్టికులర్ సామాజిక వర్గం త్వరగా వారికి గతంలో అనగబడి ఉన్నప్పటికీ కూడా, అప్పుడు అవసరం ఉన్నప్పటికీ కూడా త్వరగా ఆ కేటగిరీలో త్వరగా అభివృద్ధి మార్గంలోకి ఎక్కువ మంది వచ్చారు కాబట్టి వారి రిజర్వేషన్ వారి జ జనాభా ప్రాతిపదికన వారికి ఇస్తూ, ఇతర అదే సామాజిక అదే దళిత సామాజిక వర్గంలో అంతకంటే చాలా తక్కువ అవకాశాలు వస్తున్న వారికి కూడా అవకాశం రావటం కోసం ఈ వర్గీకరణ అనేదాన్ని సోదరుడు కృష్ణమాదిగ అది ఎన్నాళ్ళుగానో కొన్ని దశాబ్దాలుగా తను పోరాడుతున్నాడు. మరి తన పోరాటానికి ఇవాళ ఒక ప్రత్యక్షంగా ఒక రిజల్ట్ రావటం, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు డిసైడ్ చేయండి, ఎటువంటి నియామకాలు నిబంధనలు మీకు అడ్డు రావు, ఏ రాష్ట్రం అయితే వర్గీకరణ చేసుకోవాలి అనుకుంటుందో. ఎందుకంటే ఈ వర్గీకరణ గురించి రాష్ట్రాలకు ఎందుకు ఇచ్చారు, కేంద్రమే చేయొచ్చు కదా అని నీకు అనుమానం రావచ్చు. వచ్చిందా?
వచ్చేసాను.
ఎందుకు అంటే ఒక్కొక్క చోట ఎస్సీ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన, ఆ సామాజిక వర్గంలో అభివృద్ధి చెందిన కులం కొన్ని ఉంటాయి. సంఖ్యాబలం ఉన్నప్పటికీ అభివృద్ధిలో పది శాతమే. ఇప్పుడు ఒక వంద ఉద్యోగాలు వచ్చినాయి అనుకో, ఒక పర్టికులర్ సెక్ట్కి ఒక ఎనభై వచ్చి ఇంకో పర్టికులర్ బలమైన వర్గానికి, అంటే జనాభా దామాషా ప్రకారం బలమైన వర్గానికి ఇరవై వచ్చినాయి అనుకో, జనం సగం యాభై యాభై ఉద్యోగాలు వారికి ఎనభై వచ్చి వీరికి ఇరవై వచ్చినాయి అనుకో, ఈ జనాభా దామాషా ప్రకారం వీరికి అన్యాయం జరిగినట్టు. సో కాబట్టి న్యాయం చేయాలి అని కృష్ణమాదిగ గారు పోరాటం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న కులాలు వేరుండొచ్చు, మధ్యప్రదేశ్లో ఉన్న కులాల పేర్లు వేరుగా ఉంటాయి, ఉత్తరప్రదేశ్ ఉందనుకో ఆ పేర్లు వేరు, మనకి ఇక్కడున్న నామిన్క్లేచర్ అక్కడ ఉండదు, ఆ పేర్లు వేరుగా ఉంటాయి. అలాగే బీహార్లో షెడ్యూల్ కాస్ట్లో ఉన్న ఆ పేర్లు ఇక్కడున్న పేర్లు ఉండవు. మనం ఇక్కడ మాల, మాదిగ కొన్ని పేర్లతోటి ఇక్కడ ఉన్నారు. యూపీలో ఈ పేర్లు ఉండవు, పాస్వాన్ అని ఉంటుంది, అక్కడ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్. అక్కడ పాస్వాన్ బేసికల్గా అక్కడ నార్త్లో యుద్ధాలు ఎక్కువ జరిగి, మన సౌత్లో కన్నా నార్త్లో యుద్ధాలు ఎక్కువ. So warrior community Paswan, Ramvilas Paswan కావచ్చు, చాలా పాస్వాన్స్, బట్ వాళ్ళు షెడ్యూల్ కాస్ట్ రిజర్వేషన్స్లో ఉంటారు. సో అక్కడ ఈ వర్గీకరణ పాస్వాన్ పేరు మీద ఉంటుంది, ఇంకో పేరు మీద ఉంటుంది. ఇక్కడ వర్గీకరణకి ఇక్కడ ముఖ్యమైన కులాల సంఖ్యను బట్టి ఇక్కడ ఉంటుంది. సో అంచేత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవాల్సిందే తప్ప కేంద్రం ఒక సూచన, అలాగే సుప్రీంకోర్టు కూడా అది రాష్ట్రాలు వారి ఇష్ట ప్రకారం చేసుకోవాలి. కొన్ని చోట్ల వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు.
ఉన్నాయే రెండు మూడు ఉండి అందరికీ సమానంగా ఆ రిజర్వేషన్ ఫలాలు వస్తున్నప్పుడు వర్గీకరణ అవసరం ఉండకపోవచ్చు. అందుకని చెప్పి సుప్రీంకోర్టు రాష్ట్రాలకి ఆ హక్కునిచ్చింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇచ్చి ఉన్నారు నాకున్న అవగాహన ప్రకారం. కాబట్టి డెఫినెట్గా సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు ప్రతిబంధకాలన్నీ తొలగినాయి కాబట్టి అందులో ప్రధానమైన దేశంలో దేశ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ లాగా ఇక్కడ కూడా ప్రభుత్వంలో ఉంది కాబట్టి కార్డు పడే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. నా వరకు నేనైతే, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను మాట్లాడలేను ఒక ఎమ్మెల్యేగా, బట్ నా వరకు నాకు నా అభిప్రాయం నువ్వు అడిగితే నేను దీన్ని మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు తీర్పుని మనస్ఫూర్తిగా సమర్థిస్తున్నాను. అది దీని మీద. ఇక మన పూర్తిగా మన నియోజకవర్గం.